ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం మహాసరస్వత్యై నమః. Welcome to Lavanya's Lifestyle. Friends, ఎప్పటిలాగే ఈ రోజు కూడా ఒక మంచి డివోషనల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇంకా ఈ రోజు ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు Lavanya's Lifestyle ఛానల్ని ఇప్పుడే విజిట్ చేస్తున్నారా? అయితే ఆలస్యం చేయకుండా Lavanya's Lifestyle ఛానల్లోకి వెళ్ళి అక్కడున్న వీడియోస్ అన్నీ మీరు బాగా వాచ్ చేయండి. ఇంకా వీడియోస్ మీ అందరికీ బాగా నచ్చినట్లయితే తప్పకుండా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. ఈ రోజు మనం ఈ వీడియో ఏంటో చూసేద్దాం పదండి ఫ్రెండ్స్. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఇంద్రకీలాద్రిపై దసరా ఉత్సవాలు వివరాలు ఏమిటో ఇప్పుడు చూసేద్దాం. ఇరవై రెండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఈ రోజు అమ్మవారిని శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవిగా అలంకరిస్తున్నారు. ఇరవై మూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఈ రోజు అమ్మవారిని శ్రీ గాయత్రీ దేవిగా అలంకరిస్తున్నారు. ఇరవై నాలుగు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఈ రోజు అమ్మవారిని శ్రీ అన్నపూర్ణాదేవిగా అలంకరిస్తున్నారు. ఇరవై ఐదు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఈ రోజు అమ్మవారిని శ్రీ కాత్యాయని దేవిగా అలంకరిస్తున్నారు. ఇరవై ఆరు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఈ రోజు శ్రీ అమ్మవారిని శ్రీ మహాలక్ష్మీదేవిగా అలంకరిస్తున్నారు. ఇరవై ఏడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఈ రోజు అమ్మవారిని శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవిగా అలంకరిస్తున్నారు. ఇరవై ఎనిమిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఈ రోజు అమ్మవారిని శ్రీ మహాచండీదేవి అలంకారంలో అలంకరిస్తున్నారు. ఇరవై తొమ్మిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఈ రోజు అమ్మవారిని శ్రీ సరస్వతీదేవిగా అలంకరిస్తున్నారు. ముప్పైవ తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఈ రోజు అమ్మవారిని దుర్గాదేవిగా అలంకరిస్తున్నారు. ఈ రోజే దుర్గాష్టమి. ఇక ఒకటవ తారీఖున అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ఈ రోజు అమ్మవారిని శ్రీ మహిషాసుర మర్దినీ దేవి అలంకారంలో అలంకరిస్తున్నారు. ఇక రెండవ తారీఖున అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు ఈ రోజు అమ్మవారిని శ్రీ రాజరాజేశ్వరి దేవిగా అలంకరిస్తున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇంద్రకీలాద్రిపై దసరా ఉత్సవాలు ఈ వివరాలన్నీ కూడా. ఇక ఈ రోజు ఈ వీడియో అయితే ముగించేస్తున్నానండి. ఇంకా ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. మరో మంచి వీడియోతో కలుస్తాను. Keep on watching Lavanya's Lifestyle.